అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Let's get started. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీకు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే ఇది మీ రీడింగ్, లేదంటే ఇది మీ రీడింగ్ కాదు. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూద్దాం మరి. <coughs> Sorry. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Judgment, the Sun, Six of Cups, Three of Wands, the Devil, Major Arcana three ఉంది ఈ రీడింగ్లో, the Hierophant, Nine of Cups వచ్చేసి బాటమ్ ఆఫ్ the deck ఉంది. ఇంకా కావాలంటే నేను మళ్ళీ తీసుకుంటాను. సో ఇక్కడ జడ్జ్మెంట్, the sun ఇంకా డెవిల్, హైరోఫెంట్ వచ్చేసి చాలా చాలా స్ట్రాంగ్ కార్డ్స్ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఇక్కడ జడ్జ్మెంట్ టై జడ్జ్మెంట్ కార్డ్తో ఏంటి అని అంటే చాలామందికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో maybe last two to three days నుంచి స్టార్ట్ అయిపోయి ఉండొచ్చు, లేకపోతే మీకు జరగచ్చు, ఆల్రెడీ స్టార్ట్ ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు. ఓకే, ఈ ప్రజెంట్ మూమెంట్లో. So some sort of realization ఏదో మీకు రి రియలైజ్ అవ్వడం అనేది చూపిస్తుంది. ఏదో పర్సన్ గురించి అయి ఉండొచ్చు, లేకపోతే సిచ్యువేషన్ గురించి, లేకపోతే మీ లైఫ్ గురించి సంథింగ్ ఏదో రియలైజేషన్ నడుస్తుంది, మీరు తెలుసుకుంటున్నారు, ఆటోమేటిక్లీ మీకు అంత అర్థం అవుతున్నట్లు ఇక్కడ అనిపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు కనుక యూనివర్స్ని క్వశ్చన్స్ అడగడము, ఇదంతా ఎందుకు జరుగుతుంది ఏంటి అని అంటే మీరు ఆన్సర్స్ అనేది ఇదే నేను చెప్పేది ఎప్పుడు, ఆన్సర్స్ అనేది మనము ఒక్కొక్కసారి అవతల పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాము, కానీ ఆన్సర్స్ విత్ ఇన్ మనలో మనం వెతుకుతేనే దొరుకుతుంది, రైట్? సో ఇక్కడ మీకు అలాంటి ఆన్సర్స్ ఏదో తెలుస్తుంది, ఏదో రియలైజేషన్ అవుతున్నారు, ఓ ఈ సిచ్యువేషన్ ఎందుకు జరిగింది అని చెప్పేసి ఒక పాయింట్కి అనేది వస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సమ్ సార్ట్ ఆఫ్ ఈ రియలైజేషన్ జరిగిన వెంటనే మీకు ఏదో తెలియని ఒక టైప్ ఆఫ్ ఆనందం, ఏదో తెలియని ఒక ఏదో ఏదో అర్థమైంది అన్న ఫీలింగ్ అనమాట. ఒక సమ్ సార్ట్ ఆఫ్ హ్యాపీనెస్ అనేది ఈ రియలైజేషన్ ఇవ్వబోతుంది మీకు తొందరలో అని చెప్పినట్లు ఇక్కడ మెసేజ్ అనమాట మీకు. ఓకే, డెఫినెట్లీ మీ లైఫ్లో వన్ స్ట్రాంగ్ బ్యాలెన్స్ అనేది కూడా చూపిస్తూ ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే రీసెంట్లీ ఈ రియలైజేషన్ దేనికి సంబంధించి అయ్యిండొచ్చు అంటే డెఫినెట్లీ ఇక్కడ హ్యారోఫెంట్ ఇంకా డెవిల్స్ సిచ్యువేషన్ చూపిస్తుంది. కొంతమందికి కమిట్మెంట్, మ్యారేజ్ ఇష్యూస్కి సంబంధించి, హైయర్ ఇంకా ఏదైనా లైక్ you know పర్సన్కి రిలేషన్స్ రిలేషన్స్ రిలేషన్షిప్ ఉంటుంది, రైట్? దానికి సంబంధించి ఏదో టాక్సిక్ కనెక్షన్ గురించి రియలైజేషన్ అన్నది చూపిస్తుంది అనమాట ఇక్కడ. ఓకే, మీరు సడన్లీ తెలుసుకోవడం దానికి సంబంధించి ఓ ఇది అని చెప్పేసి. కొంతమందికి ఎలా తెలుసుకు ఎలా తెలిసే ఛాన్సెస్ లేకపోతే ఆల్రెడీ తెలిసిండొచ్చు అని అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ రెజరెక్ట్ అవ్వడం అనేది చూపిస్తుంది. అంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను రైట్, మనం సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, మీరు కనుక సెప్టెంబర్ రీడింగ్ చూసింటే నేను అందులో బాగా క్లియర్గా మెన్షన్ చేశాను. ఈ త్రీ మంత్స్ వచ్చేసి ఏంటి అని అంటే అయిపోయింది అనుకున్న సిచ్యువేషన్స్ కాస్త సాట్ సాటర్న్ రెట్రోగేషన్ ఉంది కాబట్టి తిరిగి వచ్చే ఛాన్సెస్, మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ చాలా క్లియర్గా చూపిస్తుంది. చాలా మనకు వచ్చింది రీడింగ్లో అండ్ డెఫినెట్లీ అవుతుంది కూడా. సో ఇక్కడ జడ్జ్మెంట్ కార్డ్తోనే అది చూపిస్తుంది అనమాట. ఏదో సమ్ సార్ట్ ఆఫ్ సిచ్యువేషన్ రావ రావడము, లేకపోతే ఆల్రెడీ వచ్చేయడం, మీరు దాని గురించి తెలుసుకోవడం, ఓ ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి దాని గురించి రియలైజ్ అవ్వడము. ఒకటి టాక్సిక్ కనెక్షన్ అని చూపిస్తుంది, లేకపోతే అన్సాటిస్ఫైడ్ లైక్ మ్యారేజ్ లైఫ్కి సంబంధించి, పార్ట్నర్కి సంబంధించో, ఇంకా రిలేషన్కి సంబంధించి అనమాట. ఇలాంటి దానికి సంబంధించి ఏదో జరగడము, మళ్ళీ రియలైజ్ అవ్వడము, మీరు ఇప్పుడు కంక్లూజన్కి వస్తున్నట్లు ఓ దీనివల్ల ఇదంతా జరిగింది అని చెప్పి తెలుసుకోవడం అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ చాలా స్పెసిఫిక్గా ఈ మెసేజ్ అయితే వస్తుంది. స్పెషల్ మీరు ఎవరైనా లీగల్ దాంట్లో మ్యాటర్లో ఏదైనా లైక్ you know try చేయడము, ఇంటికి సంబంధించో లేకపోతే జనరలీ ఏదైనా కేసుకి సంబంధించి ఇలా ట్రై చేస్తుంటే జడ్జిమెంట్తో తొందర తొందరలో మీకు మళ్ళీ రీకాల్ అనేది రావడము, మళ్ళీ స్టార్ట్ అవ్వడము, లేకపోతే జడ్జ్మెంట్ ఫైనలైజ్ అవ్వడము, ఇలాంటిదంతా కూడా చూపిస్తుంది అనమాట. సో ఎలా అంటే కేసు క్లోజ్ అయిపోయింది కాస్త మళ్ళీ ఓపెన్ అయిపోయి మళ్ళీ రిటర్న్ రావడం లాంటిది, లేకపోతే లైక్ you know ఇంతకుముందు ఎప్పుడు మీకు సొల్యూషన్ దొరకని దానికి ఇప్పుడు సడన్లో సొల్యూషన్ దొరకడము, ఇలాంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ డెఫినెట్లీ ఎనర్జీలో మాత్రం ఏముంది అని అంటే ఏదో ఎండ్ అయిపోయింది అనుకున్నది కాస్త అంత ఫినిష్డ్. ఇక్కడ మీరు చూస్తే ఇవన్నీ ఇక్కడ సమాధులు అనమాట. ఓకే, దాని నుంచి బయటికి రావడం, ఒక్కసారి డెడ్ ఎండ్ డెడ్ అయిపోయింది కాస్త మళ్ళీ బయటికి రావడము, మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇవ్వడము, మళ్ళీ ఏదో చూపి జరగడం అన్నది రియలైజేషన్ అనేది జ జరగడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ డెఫినెట్లీ ఇది సెకండ్ టైం అని అంటే మాత్రం ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ చేసిన థింగే, ఆల్రెడీ మీరు చూసిన సిచ్యువేషనే. సో మళ్ళీ అది పుట్టుకొని రావడం, మళ్ళీ దాని గురించి మీరు తెలుసుకొని ఒక ఎండ్ అనేది లైక్ you know finally ఒక లైక్ ఆన్సర్ అనేది, ఒక బ్యాలెన్స్ అనేది మీకు రాబోతుంది. కొంతమంది ఇది నాకు తెలిసి చూస్తూ ఉండొచ్చు మీ సిచ్యువేషన్ని, ఆల్రెడీ సినారియోస్ జరుగుతూ ఉండొచ్చు మీ లైఫ్లో. ఓకే, అండ్ ఈ మీరు ఇక్కడ ఏంటి ఇంకోటి చూడాల్సింది అంటే డెవిల్ ఇంకా సారీ జడ్జ్మెంట్ ఇంకా మనకు the sun card ఉంది అని అంటే ఎప్పుడైతే మీకు ఆ సెకండ్ ఛాన్స్, ఎప్పుడైతే మీరు రియలైజ్ అవ్వడం చా అయ్యారో ఇమీడియట్లీ సన్ సైడ్ మూవ్ మూవ్ అవ్వడం అనమాట. ఓకే, సన్ సైడ్ మూవ్ అవ్వడం అంటే ఏంటంటే ఇంకా అది ఫైనల్ వర్డిక్ట్ వచ్చేసింది, అర్థమైపోయింది, ఇంకా న్యూ బిగినింగ్. సో ఒకసారి పాతది ఎండ్ అయిపోయి ఇంకా దాని గురించి తెలుసుకుంటే ఏమవుతుంది, నెక్స్ట్ మూవ్ ఆన్ అయిపోవడం, రైట్, ముందుకు వెళ్ళడము, వేరే స్టెప్ తీసుకోవడం అనేది చూపిస్తుంది. సో ఇక్కడ కూడా అదే the sun కార్డ్తో మీరు చాలా ఫ్రీగా, చాలా హ్యాపీగా పీస్ సైడ్ మూవ్ అవుతున్నట్టు, చాలా చాలా హీలింగ్ సైడ్ మూవ్ అవుతున్నట్లు, ఇదేదో రిగ్రెటో లేకపోతే ఓ ఇదంతా ఇలా జరగకుండా ఉంటే బాగుండో, మనం సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ చూస్తే అది తెలుస్తుంది అనమాట, బలవంతంగా మూవ్ అవ్వడం. కానీ ఇక్కడ అలా లేదు, మీరు మనస్ఫూర్తిగా ఆన్సర్ని తీసుకొని అర్థం చేసుకొని ఒక పాజిటివ్ సైడ్, చాలా చాలా పీస్ సైడ్, మీ సక్సెస్ సైడ్, గ్రోత్ సైడ్ వెళ్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా చాలా లవింగ్ అండ్ చాలా నర్చరింగ్ సైడ్ వెళ్తున్నట్లు ఇక్కడ ఉంది. టూ మచ్ హీలింగ్ అని చెప్పొచ్చు. మీ మనసుకి ప్రశాంతత కలిగే సైడ్ మీరు వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే హెవీనెస్ని ఒక్కొక్కసారి మనం అవతల వాళ్ళ మీద బ్లేమ్ చేయడము, లేకపోతే సిచ్యువేషన్స్ మీద బ్లేమ్ చేయడము, లేకపోతే మన మీద మనం బ్లేమ్ చేసుకొని బాధపడుతూ ఉంటాము. సో ఒక్కసారి దాని గురించి తెలిసిన తర్వాత ఆ బాధను రిలీజ్ చేసేసి వెళ్ళిపోవడం అనమాట. సో ఇక్కడ అదే చూపిస్తుంది మీకు. ఇక్కడ తొందరలో మీరు ఒక పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు, పీస్ సైడ్ వెళ్తున్నారు, స్పెషల్లీ హార్ట్ నుంచి చాలా కామింగ్ సైడ్ వెళ్తున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ టైంలో కొంతమందికి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో లైక్ you know మీరు పాత ఫ్రెండ్స్ని కలిసే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. సంథింగ్ ఏదో మీకోసమే గిఫ్ట్ కొనుక్కోవడం అనేది చూపిస్తుంది. అండ్ మీరు కనుక ఏదో ప్రాబ్లం ప్రాబ్లం వల్ల స్టక్ అయిపోవడము, దాని గురించి ఆలోచిస్తూ ఉండి ఫ్యామిలీతో కానివ్వండి, ఒకవేళ మీకు కిడ్స్ ఉంటే కిడ్స్తో కానివ్వండి, టైం స్పెండ్ చేయట్లేదు అని అంటే ఇక్కడ డెఫినెట్లీ మీరు ఆ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడం అనేది చూపిస్తుంది. ఎవరితోనో షేర్ చేసుకుంటున్నారు, బయటికి వెళ్ళడము, లైక్ you know enjoy చేయడము, ఎమోషనలీ మీకు ఇష్టమైన పర్సన్కి గిఫ్ట్ తీసుకోవడము, లేకపోతే మీకోసం గిఫ్ట్ తీసుకోవడము, ఇలాంటిది ఏదో ఉందన్నమాట. అంటే సెలబ్రేషన్ అంటే ఇక మీరు వన్ ఒక టైప్ ఆఫ్ ఎమోషనల్ హ్యాపీనెస్తో ఇది ఇలా జరిగింది అని చెప్పేసి ఓన్గా లైక్ మీ అంతకు మీరు హ్యాపీగా ఫీల్ అయిపోవడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ సమ్ సార్ట్ ఆఫ్ కొంతమందికి మీరు మీకు సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారు అంటే అక్క చెల్లెలు, అన్న తమ్ములు, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నట్లు, వాళ్ళతో మాట్లాడుతున్నట్లు కూడా చూపిస్తుంది. కొంతమందికి మీరు మీ నేటివ్ ప్లేసెస్కి ఒకవేళ దూరంగా ఉన్నారు, అమ్మమ్మ తాతయ్య ఇలాంటి ప్లేసెస్ ఉంటుంది, రైట్? లేకపోతే మీ చిన్నప్పటి పెరిగిన ఇల్లు ఇలాంటిది ఉంటుంది కదా, దాని గురించి గుర్తు తెచ్చుకోవడము, లైక్ ఇంత జరిగింది కదా జర్నీ అదంతా ఊహించుకొని హ్యాపీగా అవ్వడం కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే మెమొరీ లైన్కి ఒకసారి పోయి రావడము, ఇంత టైం నుంచి ఇప్పుడు వరకు వచ్చాను, I'm very proud of myself అని చెప్పేసి అనుకోవడము, ఇదంతా జరిగింది కదా అన్న స్వీట్ మెమొరీస్లో కూడా చాలా చాలా లవింగ్ మెమొరీస్లో ఉన్నట్లు కూడా ఇప్పుడు చూపిస్తుంది అనమాట. ఓకే, ఇది ఒక టైప్ ఆఫ్ సాటిస్ఫాక్షన్, అంటే ఇదంతా ఎందుకు జరిగింది, ఇప్పుడు వరకు వెతికిన ఆన్సర్స్ ఇప్పుడు దొరుకుతుంది అన్న ఫీలింగ్ అనమాట. ఓకే, సో మనము వర్గో సీజన్లో ఉన్నాము, డెఫినెట్లీ అది జరగాల్సిందే. ఎప్పుడైతే హీలింగ్ అనేది కూడా మనకు అప్పుడే అవుతుంది. హీలింగ్ అనేది ఎప్పుడు చేయొచ్చు, మనకి దెబ్బ తగిలింది అనేది తెలిసినప్పుడే, రైట్? దానికి మందు రాయాలి అని చెప్పి తెలిసేది. అసలు మీరు దాన్ని యాక్నాలెడ్జ్ చేయట్లేదు, దెబ్బ తగిలింది అన్నది అర్థం చేసుకోకపోతే మందు రాయడం ఈజీ కాదు, కష్టం అది, రైట్? సో ఇప్పుడు మీరు ఆల్రెడీ రీసెంట్లీ అర్థం చేసుకున్నారు, ఇప్పుడు అది హీల్ అవ్వడము అండ్ ఫైనల్లీ ముందుకు వెళ్ళడం అన్నది ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. అండ్ అదొకటే కాదు, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఎనర్జీ ఇక్కడ త్రీ ఆఫ్ వాన్స్. ఫస్ట్ నేను డెవిల్ గురించి, హ్యారోఫెంట్ గురించి చెప్తాను. సో కొంతమంది ఇక్కడ రియలైజ్ అయ్యేది టాక్సిక్ సిచ్యువేషన్కి సంబంధించి రిలేషన్షిప్, మీకు వాల్యూ ఇవ్వకుండా తక్కువ చేసేసే పీపుల్ గురించి. జస్ట్ నేను ఇక్కడ no offence or like you know నేను ఏదో తప్పుగా మాట్లాడాలనో అలాంటిదేం కాదు, బట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను. ఎందుకంటే ఇక్కడ డెవిల్ ఇంకా జడ్జ్మెంట్ వస్తుంది కాబట్టి ఆ ఎగ్జాంపుల్ నేను మీకు ఇస్తాను. సో చాలా వరకు కనెక్షన్లో నేమ్ లేకుండా ఉండడము, లైక్ you know situationship అని చెప్పేసి స్టక్ అయిపోయి ఉండడము, లైక్ you know మీ వర్త్ని మీరు కిందకి పెట్టేసుకోవడము, అది చాలా టాక్సిక్, రైట్? పెయిన్ఫుల్గా అనిపించడం అనమాట. అంటే మీకు కూడా తెలియని ప్రయాణం, అసలు ఇది ఏంటి, పాజిటివ్ ఉందా లేకపోతే నేను ఎప్పుడు like you know second option లాగా ప్రియారిటీ కాకు కాకుండా తక్కువ ఉండిపోవాలా అన్నది చాలా బాధిస్తుంది, రైట్? అలాంటి ఎనర్జీస్ ఏదైనా ఉంటేను లైక్ నేను అది కనిపిస్తుంది కాబట్టి అదే డెవిల్. ఇక్కడ డెవిల్ అంటే ఏంటి ఇక్కడ అంటే ఆ నెగిటివిటీ, ఆ టైప్ ఆఫ్ లైక్ అర్థం కాని సిచ్యువేషన్, ఒక ఇంపార్టెన్స్ లేకపోవడము, మనకెవ్వరు వాల్యూ ఇవ్వకపోవడము, అది బాధ పెడుతూ ఉంటుంది, రైట్? ఓ ఈ పర్సన్కి నేను ఇంపార్టెంట్ కాదు, ఓ ఈ ఇంట్లో వాళ్ళకి నేను ఇంపార్టెంట్ కాదు, అలాంటిదన్నమాట. సో ఇక్కడ the devil ఎనర్జీతో అలాంటి బాండ్స్, అలాంటి కార్మిక్ బాండ్స్ ఏదైతే ఉందో, అలాంటి నెగిటివ్ థింగ్ ఏదైతే ఉందో మీ లైఫ్లో, టాక్సిక్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో డెఫినెట్లీ బ్రేక్ అయిపోతున్నారు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇంట్రెస్టింగ్ థింగ్ ఇక్కడ ఈ కార్డ్ గురించి నేను మీకు కొంచెం చెప్తాను ఇవాళ రీడింగ్లో. ఇక డెవిల్ వెనుక ఉన్న వీళ్ళిద్దరూ వాళ్ళ ఓన్ బాండ్తో మాత్రమే, వాళ్ళ ఓన్ మెంటాలిటీ, వాళ్ళ నెగిటివ్ థింకింగ్, వాళ్ళ లైక్ లస్టీ నేచర్, తక్కువ ఆలోచించడం, దాంట్లోనే చిక్కుకొని పడిపోవడము దీని మీనింగ్ అనమాట. అక్కడ డెవిల్ అసలు ఏం చెయ్యట్లేదు. ఓకే, వాళ్ళు మాత్రమే వాళ్ళ ఓన్ అట్రాక్షన్, వాళ్ళ ఓన్ దాంతో ఇరుక్కొని పోవడం అనేది దీని కార్డ్ మీనింగ్. యాక్చువల్గా మీరు వెళ్ళాలంటే డెవిల్ ఆపేది లేదు ఎప్పుడు. ఓకే, ఆ డెవిల్ మీ ఇల్యూషన్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు అక్కడ నుంచి ఇక్కడ జస్ట్ ఊరికే మెడలోంచి అది తీసేసి వెళ్ళిపోవచ్చు. అంటే దీని మీనింగ్ ఏంటి అంటే ఆ బాండ్ మీకు మీరు క్రియేట్ చేసుకున్నది, మీ ఓన్గా మీరు ఆ భయం అన్న దాన్ని క్రియేట్ చేసి పెట్టుకున్నది. అంటే చాలామంది నేను చూసింది ఏంటంటే ఈ పర్సన్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్, ఈ పర్సన్ లేకపోతే నేను బయటికి రాలేను అని చెప్పేసి కట్టేసిన బాండ్ ఇది. మీకు తెలిసినప్పటికీను అక్కడున్న బాండ్ అనమాట. సో బ్రేక్ ఫ్రీ అవుతున్నారు ఇలాంటి నెగిటివ్ థింగ్స్ నుంచి, ఇలాంటి లోవర్ నేచర్ నుంచి. మీరు ఏదైతే లైక్ ఒకరి మీద సప్రెస్ అయిపోవడము, ఆ టాక్సిసిటీలో ఉండడము, అలాంటిది ఏదైతే ఉంది, నేమ్ లేకపోయినా జస్ట్ ఊరికే ఏదో లైక్ భయం వల్ల ఉండడము, ఏదో చిన్న థింగ్ దొరుకుతుంది అన్నట్లు ఉండడం, దాని నుంచి బ్రేక్ అవ్వడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇది యాక్చువల్లీ డెవిల్ కార్డ్ మీనింగ్. ఇది డెవిల్ అందరు దీన్ని చూసి నెగిటివ్ డెవిల్ అనుకుంటారు, కానీ నో, ఇక్కడ ఈ ఇద్దరు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు డెవిల్ అనమాట ఇక్కడ. ఓకే, వాళ్ళ ఓన్ తక్కువ దానికి లొంగిపోవడం అనే ఉంటుంది చూడండి, అలాంటిదన్నమాట. సో దాని నుంచి బ్రేక్ ఫ్రీ అయిపోవడము ఇక్కడ చూపిస్తుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైతే మీరు అలాంటి దాని నుంచి బయటకు వచ్చేస్తారో ఆ స్పిరిచువల్ పాత్ అన్న దాన్ని చూస్ చేసుకోవడము, ఆన్సర్ సైడ్ వెళ్ళడం వెళ్ళడము, you know guidance, ఒక మాస్టర్తో మీరు గైడెన్స్ తీసుకోవడం, కొంతమంది స్పిరిచువల్ ప్లేసెస్కి వెళ్ళడము, లైక్ you know spiritual స్టోరీస్ను లేకపోతే ఇలాంటివన్నీ విని నాలెడ్జ్ అనేది పెంచుకోవడం అనేది చూపిస్తుంది అనమాట. Very very nice reading. ఎందుకనంటే మీరు వెళ్తుంది చాలా చాలా nice and very happy peaceful path అనమాట. అక్కడికే ఈ ప్రయాణం ఇది. ఓకే, the sun explore చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. కొత్త కొత్త థింగ్స్ ఏమొస్తున్నాయి మీ లైఫ్లో, మీరు ఎలా అడ్వెంచరస్గా మీ లైఫ్ని స్టార్ట్ చేయొచ్చు, ఎలా మేనిఫెస్ట్ చేయొచ్చు ఇంకా మీకు నచ్చినట్లు. ఓకే, సో ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ మీకు అర్థమైపోయింది ఏంటి టాక్సిక్ సిచ్యువేషన్, ఎందుకు మీరు అందులో స్టక్ అయిపోయి ఉన్నారు. నేను ఇక్కడ ఏదో పార్ట్నర్ గురించే చెప్పట్లేదు. ఓకే, టాక్సిక్ అంటే కొన్ని కొన్నిసార్లు ఫ్యామిలీ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు నెగిటివ్ ఎన్వైర్న్మెంట్ వర్క్లో ఉంటుంది. వర్క్లో మనకు తెలుసు ఆ ప్లేస్ నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, you know అందరు డిస్రెస్పెక్ట్ చేస్తున్నారు మిమ్మల్ని, మీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, లేకపోతే లైక్ you know మీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు తెలిసినప్పుడు ఎప్పుడో వెళ్ళిపోవాలి మీరు. ఓకే, కానీ ఈ బాండ్ అనేది మళ్ళీ చూసారా, అది మీరు వదులుకోకుండా ఉన్న బాండ్ అనమాట. తక్కువ శాలరీ వస్తుందేమో వేరే ప్లేస్కి వెళ్తే, లేకపోతే మళ్ళీ నాకు జాబ్ రాదేమో అని చెప్పి మీ ఓన్ థాట్లో ఉండి వెళ్ళకపోవడం అనేది అక్కడ ఒక నెగిటివ్ బాండ్. సో ఇప్పుడు ఆ రియలైజేషన్ వస్తుంది మీకు. ఓకే, ఇప్పుడు మీరు అది అర్థం చేసుకొని అసలు లేకపోయినా పర్లేదు, నా ఓన్గా నేను వెళ్ళిపోతాను, నా మనసుకు నచ్చింది నేను చేసుకుంటాను, లైక్ వర్క్లో తక్కువ శాలరీ అయినా పర్లేదు కానీ నా ఇంపార్టెన్స్ నేను నా నేను తీసుకొని హ్యాపీగా బతుకుతాను అని చెప్పి అనుకోవడం అనమాట. సో అలాంటి నెగిటివ్ థింగ్స్ నుంచి ఇక్కడ మీరు బయటికి వస్తున్నారు. అది బయటికి రావడంతోనే కాకుండా ఎక్స్ప్లోర్ చేయడము, ఇప్పుడు నేనేం చేయగలుగుతాను. ఓకే, ఎప్పుడైతే మీరు బయటకు వస్తే అప్పుడే కదా మీకు వే క్లియర్ అవుతుంది, అప్పుడే డోర్ ఓపెన్ అవుతుంది. మీరు ఓపెన్ చేయనంత వరకు డోర్స్ క్లోజే ఉంటుంది, రైట్? సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ మీది ఓపెన్ అయిన వెంటనే మీరు మేనిఫెస్ట్ చేయడము పవర్ఫుల్గా స్టార్ట్ చేస్తున్నారు. మీ లైఫ్ని చాలా చాలా బ్యూటిఫుల్గా లైక్ you know create చేసుకోబోతున్నారు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఎలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఈసారి ఆల్రెడీ అర్థమైంది ఏది నెగిటివ్ ఏంటి అని చెప్పేసి కొంచెం క్లియర్గా ఇప్పుడు మంచి పాత్కి వెళ్ళాలి అన్నట్లు, స్పిరిచువల్ సైడ్ మంచి ఆన్సర్ సైడ్ వెళ్ళాలి అన్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, so very strong karmic related reading ఇది వచ్చేసి. కార్మిక్ బాండ్స్ ఎండ్ చేయాలి అని అంటే మనం స్టెప్ తీసుకోవాల్సిందే. ఓకే, ఎందుకు అని అంటే అది మీ ఇంటెన్షన్ మీద, మీ భయం మీద. అందుకే ఇక్కడ డెవిల్ అనేది అక్కడ ఏం లేదు, జస్ట్ మీ ఓన్గా తీసుకోవడమే. మీ ఇల్యూషన్ అక్కడ, ఓ ఎవరో చూస్తున్నారు, అయ్యో అక్కడ డెవిల్ ఉంది, మనం వెళ్ళిపోతే ఏమైనా అవుతుందేమో అని చెప్పి భయపడి ఆగిపోవడం అనమాట అది. సో దాని నుంచి ఎప్పుడైతే ఆలోచన నుంచి బయటికి వస్తామో ఆటోమేటిక్లీ తెలియకుండానే లైఫ్ చాలా చాలా హ్యాపీగా అయిపోతుంది. మీకు నచ్చినట్లు మళ్ళీ మీరు క్రియేట్ చేసుకోవచ్చు మీరు ఇంకొకసారి. ఓకే, చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి యూనివర్స్ నుంచి. చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఆల్రెడీ వచ్చేసింది యాక్చువల్గా ఈ రీడింగ్లో అయితే. ఓకే, కార్మిక్ బాండ్స్ని రిలీజ్ చేయడము నార్మల్ అయితే కాదే కాదు. ఓకే, అది చాలా స్ట్రాంగ్. అసలు కొన్ని కొన్నిసార్లు మనము కొన్ని లైఫ్ టైమ్స్ నుంచి కూడా కార్మిక్ బాండ్స్ని తీసుకుని వస్తాము. అది రిలీజ్ చేస్తున్నామంటే మనము ఆ వీల్ నుంచి బయటికి వచ్చేసి ఫ్రీ అయిపోతున్నాము అని చెప్పేసి అర్థం అనమాట. The lovers, ఈ రీడింగ్లో చాలా చాలా డివైన్లీ మెసేజెస్ ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసి queen of wands, the high priestess. Okay, ఇక్కడ ఏంటి అని అంటే డెఫినెట్లీ నేను ఒకటి సిచ్యువేషన్ ఏం చూస్తున్నాను అంటే మీ ఇంటెన్షన్ ఇంకా ఎప్పుడైతే మీ ఫోకస్ మొత్తం అంతా పక్కకు వచ్చేస్తుందో ఇలాంటి సిచ్యువేషన్ల మీ నుంచి మీ ఫోకస్ మొత్తము మీ మీద ఉండబోతుంది. మీరు డివైన్ మీద ఫోకస్ చేయబోతున్నారు, డివైన్లీ ఎనర్జీ మీద వెళ్ళడము, ఆ పాత్ని చూస్ చేసుకోవడం అనేది చూపిస్తుంది. బట్ నేను మళ్ళీ నాకు ఈ మెసేజ్ ఇవ్వాలి అని అంటే కొంచెము డిఫికల్ట్ అనిపిస్తుంది. ఎందుకనంటే ప్రతి ఒక్కరు దీని మీద ఫిక్సేట్ అయిపోతారు. ఓకే, అందుకని చెప్పి చెప్తున్నాను, ఇది కొంతమందికి మాత్రమే, బట్ లెస్ ఇక్కడ మెసేజ్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో మీరు ఎప్పుడైతే ఈ మీ ఫోకస్ని మొత్తము డివైన్ మీద ఇంకా మీ మీద ఇక్కడ ఫిక్స్ చేసుకుంటున్నారో మీ చుట్టూ ఎవరో మీకు అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ మీ లైక్ you know అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. బట్ దాని మీద నేనైతే వద్దు, ఎక్కువగా ఫోకస్ చేయకండి, ఎందుకంటే అది డిస్టర్బ్ చేసే ఎనర్జీ లాగా అనిపిస్తుంది. కాబట్టి మీరు మీ మీద ఫోకస్ చేసుకుంటేనే బెస్ట్ ఇక్కడ. ఓకే, సో అలాంటి ఎనర్జీ ఉంది, బట్ ఎవరో అట్రాక్ట్ అవుతుంది కూడా చూపిస్తుంది అనమాట. Okay, so and queen of వాన్స్తో చాలా స్ట్రాంగ్గా మీరు మీ పవర్లో ఉండడము, చాలా స్ట్రాంగ్గా ఇండిపెండెంట్ అవ్వడము, మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోవడము, ప్యాషన్గా అట్రాక్టివ్నెస్ పెంచుకోవడం అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, so very very strong reading ఇది వచ్చేసి సెల్ఫ్ ఏమంటారు క్రియేటింగ్ అనమాట. లైక్ బాగా క్రియేట్ చేసుకోవడం మనల్ని మనము అన్నట్లు ఈ రీడింగ్ చూపిస్తుంది అనమాట. Okay, so healing side definitely వెళ్తున్నారు. నేను ఈ రీడింగ్కి అఫర్మేషన్ ఇవ్వాలనుకుంటూనే మర్చిపోయాను. సో ఈ రీడింగ్కి అఫర్మేషన్ వచ్చేసి ఏంటి అని అంటే I'm healing. Okay, I'm healing. Definitely మీరు హీల్ అవుతున్నారు, అది చాలా గ్రేట్. యాక్చువల్లీ హీల్ అవుతున్నారు కాబట్టి బర్డన్ రిలీజ్ అవుతుంది. హీల్ అవ్వడం అంటే ఏంటి అంటే మీరు ఆ బరువును ఒక్కొక్కటి కింద పెడుతూ ఫ్రీ అయిపోయి హ్యాపీగా like you know light weighted అయిపోయినట్లు మీనింగ్ అనమాట. సో మీరు ఇక్కడ డెఫినెట్లీ హీల్ అవుతున్నట్లయితే చూపిస్తుంది. సో కాబట్టి అందరి కింద మనస్ఫూర్తిగా ఈ రీడింగ్ అఫర్మ్ చేయండి. సో ఈ రీడింగ్ అఫర్మేషన్ వచ్చేసి ఏంటి అని అంటే I'm healing. Okay, so ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్, చాలా చాలా స్ట్రాంగ్ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది మీ సిచ్యువేషన్కి అండ్ ఇంకా హెల్ప్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.